ప్రేమించే దేవుడి ప్రియులారా. మరి ఎవరైతే ప్రభువుని నమ్ముకుని ప్రియులారా దేవుని యందు విశ్వాసము గలవారై ఉంటారో వారిని నిత్యము కూడా కాపాడే దేవుడు, కరుణించే దేవుడు ప్రియులారా. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు ఆయన యందు విశ్వాసం ఉంచారు ప్రియులారా, విశ్వాసం ఉంచారు. అనేకనే భక్తుడైతే ప్రియులారా దేవుని యందు విశ్వాసం ఉంచి మరణం అనేది రుచి చూడకుండా ప్రియులారా పరలోక రాజ్యానికి దేవునితో పాటు నడుచుకుంటూ వెళ్ళాడు ప్రియులారా. మరి మనము దేవుని దగ్గరికి, దేవుని మందిరానికి వెళుతున్న మనము మనలో విశ్వాసం ఉన్నదా ప్రియులారా? కపెర్నహూములోకి యేసు ప్రభు ప్రవేశించినప్పుడు ప్రియులారా శతాధిపతి అనే ఒక ఆయన ప్రియులారా యేసు ప్రభు వారికి తన శిష్యులతో కబురు పంపించాడు. అయ్యా, నా శిష్యుడు అంటే నా పనివాడు చాలా వ్యాధితో బాధతో ఉన్నాడు అని ప్రియులారా తన శిష్యులతో, ఆయన ఒక శతాధిపతి ప్రియులారా, ఆ శతాధిపతి తీరిక లేక ఖాళీ లేక ప్రభు దగ్గరికి కొంతమంది ప్రియులారా తన పనివారిని పంపించే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి వారు చెప్తున్నారయ్యా, శతాధిపతి యొక్క పనివాడు చాలా మరి వ్యాధితో బాధపడుతున్నాడయ్యా, మీరు ఒక్క మాట చెప్తే అతను బ్రతుకుతాడు, అతనుకున్న వ్యాధి పోతుందని మరి మా శతాధిపతి మీ దగ్గరికి పంపించాడు అంటే ప్రియులారా మరి ఒక్కసారి ఆలోచించండి, శతాధిపతి రాకుండా యేసు ప్రభు దగ్గరికి మరి తన పనివారిని పంపించాడంటే ఆ శతాధిపతికి ఎంత విశ్వాసం ఉందో ఒకసారి గమనించండి. యేసు ప్రభు వారు ప్రియులారా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఏ ఒక్కరిని కూడా త్రోసివేసే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుస్తాడు, స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ప్రియులారా శతాధిపతి దేవుని యందు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాడు. ఈయన తప్పకుండా నా పనివాడిని రక్షిస్తాడని ఒక విశ్వాసము కలిగి ప్రియులారా యేసు ప్రభు దగ్గరికి వారు వచ్చి చెప్పినప్పుడు తన పనివాడు స్వస్థపరచబడతాడు అని చెప్పినప్పుడు నడండి నేను వస్తానని వారితో వెళ్ళినప్పుడు కొంత దూరముగా ఉండగానే ప్రియులారా ఆయన వచ్చి, అయ్యా నీ వచ్చుటకు నేను నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, మరి నేను అనేక మంది పనివారు కలిగినటువంటి వారిని, ఒకరిని రమ్మంటే 10 మంది వస్తారు ప్రియులారా, 10 మందిని పిలిస్తే 50 మంది వస్తారు, అంతమంది పనివారు నా దగ్గర ఉన్నారు, అయినప్పటికీ కూడా నీ యందు నీ విశ్వాసము గలవాడనై అడుగుచున్నాను అన్నప్పుడు ఇజ్రాయేలీలో నేను ఇంతటి విశ్వాసము గలవారిని నేను చూడలేదు, నువ్వు అవునన్నట్టుగానే నీ పనివాడు స్వస్థపరచబడతాడని ప్రభు చెప్పారంటే ఆయన మాటల్లో స్వస్థత, ఆయన వస్త్రపులో స్వస్థత. ప్రియులారా విశ్వాసం ఉంచండి, విశ్వాస వీరులుగా మరి ఎంతో మంది దేవుని అనుసరించి ప్రియులారా ఆ పరలోక రాజ్యానికి వారసులయ్యారు ప్రియులారా. నిజమే, ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము ప్రభువుని అంగీకరించాలి, ఆయన యందు మాత్రమే విశ్వాసం ఉంచాలి. ఈ కార్యము జరుగుతాదా జరగదా అని మనము ప్రియులారా ఆలోచన చేస్తూ ఉంటాం. ఎవరైతే ప్రియులారా శతాధిపతి వలె విశ్వాసం గలవారై ఉండి మరి ప్రియులారా అడిగినట్లయితే మీ గృహంలో ఏ కార్యము జరగలేదని మీరు అనుకుంటున్నారో ఇప్పుడే ఇప్పుడే శతాధిపతి వలె మీరు కూడా విశ్వసించండి. మీ గృహాల్లో గొప్ప కార్యములు దేవుడు దయచేస్తాడు. మీ గృహాల్లో అనేక విషయాలు ఉండి ఉండవచ్చు. వాటన్నిటి గురించి కూడా యేసు ప్రభు ఒక్కడే రక్షించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బాగుపరిచే దేవుడు, విడుదల కలిగించే దేవుడు అని మీరు విశ్వాసం ఉంచాలి. మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి కోసం చిన్న ప్రార్థన చేస్తున్నాను.